హాయ్ అండి, హలో, నమస్తే, welcome back. So ఈ వీడియోలో కూడా మంచి ఆఫర్ సేల్ ఉంది. ఆర్గంజా జార్జెట్ శారీ అండి. పెద్ద బార్డర్ అయితే వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. బ్లౌజ్లో కూడా చూడండి, హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుంది. ఇవి నార్మల్ షింక్ అయ్యే జార్జెట్లు కాదు, ఆర్గంజా జార్జెట్. 1200 నుంచి 1500 దాకా అమ్మిన పీస్ అండి. 899, 900 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ గజ్జి సాటిన్ శారీ. ఇది కూడా 2,800లో అమ్మామండి ఈ పీసులు. మనం 2800 అమ్మిన పీసులే 2000. డెడ్ ఆఫర్ ప్రైజ్లు అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. మంచి పీసులే, చాలా బాగుంది పీస్. ఇది కూడా 2000 ఓన్లీ. తర్వాత టస్సర్ జార్జెట్ శారీ అండి. బ్యూటిఫుల్ టస్సర్ జార్జెట్లో ఆల్ ఓవర్ ఇక్తారా డిజైన్స్, 2300, 2300. ప్లెయిన్లో బ్లౌజ్. బ్లౌజ్ ఇలా వస్తుందండి. 2300 పడుతుంది. ప్యూర్ టస్సర్ జార్జెట్లో ఇక్తారా కాంబినేషన్స్ అనమాట. చూడండి శారీ ఎంత బాగుందో. తీసే 2300. నెక్స్ట్ టిష్యూ రంకట్ శారీ అండి. శారీ చూడండి ఎంత బాగుందో. శారీ కలర్ గోల్డ్ కలర్ లాగా వస్తుంది, క్రీమ్ గోల్డ్ లాగా. మొత్తం రంకట్ ప్యాటర్న్, టిష్యూలో రంకట్ అండి. ఇవన్నీ కూడా మనకి 6000, 7000 రేంజ్ పీసెసే. ఇది బ్లౌజ్ వస్తుంది మీకు. చాలా మంచి పీస్ అండి, బ్యూటిఫుల్ పీసు. అసలు మంచి ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. 3200 పడుతుందండి. 3200లో శారీ అవైలబిలిటీలో ఉంది. శారీ మొత్తం ఓవరాల్ ఇంతే వస్తుందండి మీకు. చాలా బాగుంది. 32 పడుతుంది ప్రైస్. నెక్స్ట్ ఆర్గంజా సాటిన్ రంకట్స్ అండి. 2900 పడుతుంది ప్రైజు, 29. రీసెంట్ వీడియోస్లో రీసెంట్ స్టాక్ అండి, కొత్త స్టాక్ ఇది. లైట్ వెయిట్ వస్తుంది. ఆర్గంజా సాటిన్ క్లాత్, సాటిన్లో రంకట్ అనమాట. మీకు రంకట్, డోలా రంకట్ వెయిట్ వస్తుందండి. ఇవేంటంటే లైట్ వెయిట్గా ఉంటాయి. రంకట్ చీరల్లో కూడా క్లాత్ లైట్ వెయిట్గా వస్తుంది, షైనింగ్ ఉంటుంది, బాగున్నాయి. 2900. నెక్స్ట్ ఇది కూడా పర్పుల్ కలర్ కాంబినేషన్. పైకి పట్టుకో. డిజైన్ చూడండి ఎంత బాగుందో శారీ డిజైన్. ఫ్యాబ్రిక్ కూడా అంత బాగుంటుంది. మీరు పెట్టే డబ్బులకి వర్తబుల్ ఉంటుంది. 4500 నుంచి 5000 రూపాయల చీరలు. సో బ్లౌజ్ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్ బ్లౌజ్, నీట్ గ్రేడియేషన్ వేసుకో. సూపర్ పీస్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది పీస్. చూడండి ఎంత బాగుందో శారీ. 2700కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ ఆర్గంజా సాటిన్. ఇది కూడా క్లాత్ వచ్చి ఆర్గంజా సాటిన్ అండి. మంచి ఆరెంజ్ కలరు. సో ఇది కూడా 2,500 అమ్మాల్సిందేను. సో ప్లెయిన్లో బ్లౌజు, చిన్న బుటాతో. ఫ్యాబ్రిక్ చూడండి మేడం ఎంత బాగుందంటే అంత బాగుంది. వేసుకో. ఆల్ ఓవర్ జాల్ డిజైను. 2300 పడుతుందండి. Organza satin sari 2300 madam sari price. మంచి బ్రైట్ అండి ఆరెంజ్ కలర్. ఇది నేను లైవ్లో పెడితే కలర్ పడలేదు, అందుకని ఈ శారీ అలా ఆగింది, లేకపోతే అయిపోయేది. సో నేను లైవ్లో పెట్టినప్పుడు ఏంటంటే ఇంత డార్క్ పడట్లా, కలర్ లైట్గా పడుతుంది కెమెరాకి. ఎగ్జాక్ట్ డార్క్ కలర్ వస్తుందండి. 2300. నెక్స్ట్ కడీ జార్జెట్లోనే మల్టీ కలర్ మీనా వీవింగ్తో అయితే వస్తుందండి. సో బ్యూటిఫుల్ పీసు. పళ్ళు అండ్ బ్లౌజు. 1499, 1500కు వస్తుందండి. 1500 ఫ్రీ షిప్పింగ్. ఫ్రెష్ పీసు, చక్కగా ఫ్రెష్ పీసు. 1499. కడీ జార్జెట్ శారీ అండి. ఇది కూడా ఒకటే పీసు, నేను ఆఫర్లో ఇస్తున్నా. 1800ది, 1599, 1599. తీసే. తర్వాత ఇది కూడా మనం 2,500లో అలా అమ్మినటువంటి పీస్ అండి. టిష్యూ శారీ.
చాలా బాగుంది. కొంచెం మిస్ప్రింట్స్ ఉన్నాయి మేడం. మనం అమ్మేది మిస్ప్రింట్స్, వీవింగ్ మిస్టేక్ శారీసే, ఫ్రెష్ చీరలు కాదు. ఫ్రెష్ చీరలు చాలా తక్కువ ఉంటాయి కానీ తక్కువ. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మా ఛానల్ చూసే వాళ్ళకి చెప్తున్నానండి, మన దగ్గర ఫ్రెష్ చీరలు తక్కువ అండి, ఉండవు. చిన్న చిన్న మిస్ప్రింట్లు, వీవింగ్ మిస్టేక్ వచ్చిన చీరలు ఉంటాయి. ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అయితే ఉంటుంది. చాలా క్లియర్గా ఫ్యాబ్రిక్ గురించి మనం చెప్పడం జరుగుతుంది. ఇది కూడా 3,500 రేంజ్ పీసు, మనం 2500 అమ్మాము. ఆఫర్ ప్రైస్ 2000. Tissue sari, blouse with blouse వస్తుందండి, 1650. నిన్న మొన్న పెట్టాను, నిన్నే పెట్టినట్టున్నా ఇలా ఈ కలెక్షను. విత్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలాగ బోర్డర్లో వీవింగ్, పైనంతా బూట. మంచి purple colour sari, lilac purple colour. చూడండి ఎంత బాగుందో డిజైనర్. 1650. ఇది కూడా టిష్యూ రంకట్ శారీ అండి, 2900. చీర అయితే అద్దరిపోయింది. టిష్యూలో రంకట్ శారీ, బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్రొకెట్ బ్లౌజు. 2900 అండి. బ్యూటిఫుల్ పీస్, పన్నా కూడా బాగుంది. నెక్స్ట్ 3300. సో ఇది కూడా, ఈ డిజైన్ కూడా పెట్టాను నేను, 3300. అయితే బ్లౌజ్ చూడండి ఒక్కసారి, ఇదిగోండి ఇలా బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేసరికి బ్లాక్ కలరు. పళ్ళులో ఇదిగోండి, పళ్ళులో ఇదిగోండి డ్యామేజ్ అయితే వచ్చేసింది పళ్ళులో. సో నేను అందుకని ప్రైస్ తగ్గిస్తున్నానండి. 3300ది 28కి ఇస్తున్నా, 2800. నెక్స్ట్ టస్సర్ జార్జెట్లో పైతనీ శారీ అండి. ఇవి కూడా మనం 2,500 అలా అమ్మినవే మేడం, 2500 అలా అమ్మిందేనండి. 1999, 2000, 2500 అమ్ముతున్నదే. నెక్స్ట్ ఇవన్నీ కూడా 999 కలెక్షను. బ్లౌజెస్ రావు, ఓన్లీ శారీ వస్తుందండి. 999 ఓన్లీ ప్రైస్, 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషను. ఏదైనా 999 ఫ్రీ షిప్పింగ్. Tissue mixing, పళ్ళు పాటు బ్లౌజ్ వచ్చినట్టుంది చూడు. దీనికి బ్లౌజ్ వచ్చేసిందండి, దీనికి బ్లౌజ్ వచ్చేసింది. సో బ్లౌజ్ ఇది 1200 పడుతుంది. ప్యూర్ మీనాకారి డోలా వస్తుంది, 1200. ఇవన్నీ కూడా బ్లౌజులు లేనివి. చూడండి శారీ ఎంత ఉందో చూడండి, దగ్గర దగ్గరగా 6 మీటర్ల దాకా చీర వస్తుంది. ఓన్లీ శారీ మట్టుకే వస్తుంది, బ్లౌజ్ రాదు, 1000 రూపాయలు. Wine colour combination, border self checks తీసే. ఆరెంజ్ కలర్లో బుటా కాంబినేషన్, మంచి బ్రైట్ ఆరెంజ్ కలరు, డార్క్ ఉంటుందండి కలర్ కూడా. బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ మాత్రమేనండి, బ్లౌజ్ రాదు. రిచ్ పళ్ళు, ఇది కూడా 999. నెక్స్ట్ గ్రీన్ కలర్, సేమ్ ఇప్పుడు చూసిన ఆరెంజ్లో గ్రీను, 999. నెక్స్ట్ ఇది కూడా ఆరెంజ్ బట్ బుటా చేంజ్. ఎంత పెద్ద చీరలు అంటే ఉండరా, డిజైన్ చూడండి, ఎంత పెద్ద చీరలు అంటే అంత పెద్ద చీరలు అండి. 999. నెక్స్ట్ ఇది కూడా డిజైన్ డిఫరెంట్గా ఉంది. సో మొత్తం all over style, 999. Rust colour, tissue mixing వచ్చింది quality. Coffee brown, coffee colour, 999. ఇది కూడా ఇందాక చూపించిన 1200లోదే బ్లౌజ్ చూపించిరా. మెరూన్ కలరు, ఇందాక చూసింది వైన్ కలరు, దీనికి బ్లౌజ్ వచ్చిందండి. ఈ ప్యాటర్న్ వచ్చి రెండు చీరలకు కూడా బ్లౌజ్ వచ్చింది, 1200, హెవీ ఉంటుంది క్లాత్. Next green colour, Orange colour 999. ఏ శారీ అయినా 999 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసేయండి. మల్టిపుల్ తీసుకునే వాళ్ళకి ఒక ఫ్రీ శారీ ఇస్తానండి. ఈ వీడియోలో మీరు 5,000 పర్చేజ్ చేస్తే 1000 రూపాయల చీర, కొల్లం పట్టు చీర ఫ్రీగా ఇస్తాను. ఇంకా వేరే ఆఫర్ ఏం లేదు, పెడుతుంది ఆఫర్ రేట్లు. Next green colour combination 999 అండి. ఆరెంజ్ కలర్లో ఈ బుట్ట వచ్చింది రా, ఇందాక వచ్చింది ఇది. మంచి bright orange colour. So 5,000 bill చేసిన వాళ్ళకి 1000 రూపాయలు కొల్లం పట్టు శారీ ఫ్రీగా పంపించేస్తాను. ఇంకా మిగతావన్నీ కూడా ఆఫర్ రేట్లే ఉన్నాయి అట్లాగూ. సో కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Thank you so much.